రాకేష్ రూమ్లో తన దగ్గర ఉన్న గన్ని తీసి చూస్తాడు. అంతలో జెండే రూమ్ డోర్ తీసి రాకేష్ని చూస్తాడు. రాకేష్ గన్ దాచేస్తాడు. ఇక జెండే రాకేష్ని గుర్తుపట్టి రాకేష్ని కొడతాడు. రాకేష్ జెండే మధ్యలో ఫైటింగ్ జరుగుతుంది. జెండే రాకేష్ కొట్టిన దెబ్బలకు స్పృహ కోల్పోతాడు. శంకర్ జెండే అరుపులు విని జెండే సార్ జెండే సార్ అని పిలుస్తూ రాకేష్ ఉన్న రూమ్ డోర్ తీస్తాడు. ఎదురుగా రాకేష్ గన్ పట్టుకొని శంకర్ని గురు పెడతాడు. శంకర్ అలాగే స్ట్రక్ అయిపోతాడు. ఇక వాళ్ళ అరుపులకు కింద నుంచి అభి, గౌరీ అందరూ పైకి వచ్చి చూస్తారు. వాళ్ళకి కూడా రాకేష్ గన్నుతో గురి పెడతాడు. ఇక అంతలో సడన్గా పాము శంకర్ వెనక నుంచి వచ్చి తన కాలుని కాటు వేసి వెళ్తుంది. గౌరీ చేతిలో ఉన్న కుంకుమ భరణి కింద పడేసి ఒక్కసారిగా గౌరీ చాలా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ శంకర్ని చూసి చాలా షాక్ అవుతారు. ఇక శంకర్ గట్టిగా తన కాలుని పట్టుకొని నొప్పితో కాటు వేసి వెళ్తున్న పామును చూస్తాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.